దైవజనుడంట దర్శనం వచ్చిందంట ఆయనకి. ఆయన రక్షించబడిన దగ్గర నుంచి యేసుక్రీస్తు చేతిలో చేయి వేసి వెళ్తా ఉన్నాడంట సముద్రం ఒడ్డున. సో వాళ్ళిద్దరు వెళ్తూ ఉన్నారు. చాలా ఆహ్లాదకరమైనటువంటి సూర్యోదయం, చాలా బాగుంది. యేసుక్రీస్తు ఆయన మాట్లాడుకున్నారు, ఎంత బాగుంది సూర్యోదయం, అది ఇది అలలు చాలా జెంట్లుగా చాలా చక్కగా ఉంది, ఈ చల్లటి గాలి, ఇవన్నీ మాట్లాడుకుంటా ఉన్నారు. సో కొంతసేపు అయ్యేసరికి ఎండ నడినెత్తి మీద ఇలా కొడతా ఉంది, చాలా ఇది. సో అది కూడా చాలా బాగుంది, అలా వెళ్తూ ఉన్నారు. సో ఇవన్నీ ఏంటంటే ఆ పరిస్థితులు యేసుక్రీస్తుతో పాటు ఈయన రక్షించబడిన దగ్గర నుంచి వెళ్తున్నటువంటి జీవిత పరిస్థితులు అంత బాగుంది. ఈ వెనకతలు చూస్తే యేసుక్రీస్తు వారి యొక్క పాదముద్రలు ఉన్నాయి, ఆ ప్రక్కన ఈ భక్తుని యొక్క పాదముద్రలు ఉన్నాయి. సూర్యోదయం అయింది, ఏదంటే మధ్యాహ్నం అయింది, ఇవన్నీ అవుతున్నాయి. సాయంకాలం అయ్యేసరికి చాలా పెద్ద తుఫాను, చాలా అలలు కొడతా ఉన్నాయి, గాలులు వేస్తూ ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈయన వృద్ధాప్యంలో ఉన్నాడు అనమాట ఆ స్టోరీలో. సో కాబట్టి చాలా నడవలేకపోతా ఉన్నాడు, గాలికి ఆపుకోలేకపోతున్నాడు. ఇవన్నీ చూస్తే వెనక్కి చూసాడంట, చూస్తే ఒక జత పాదముద్రలే ఉన్నాయి. అప్పుడు ఈ భక్తుడు ప్రార్థన చేశాడు, ప్రభువా ఇంతకాలం నాతో ఉన్నావు, వృద్ధాప్యంలో నన్ను వదిలిపెట్టేసావు, ఈ బాధలు తట్టుకోలేకపోతున్నాను, ఈ మోసాలు తట్టుకోలేకపోతున్నాను, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నువ్వు నన్ను ఎందుకు ఈ క్లిష్ట పరిస్థితుల్లో వదిలిపెట్టేసావు, నన్ను ఒంటరివాణ్ణి చేసేసావు, నేను నల్లపోతున్నాను చూడు, ఒక్క నువ్వు నాతో లేవు అంటే ఆయన అన్నట్టు, ఎర్రోడా అసలు అవి చూడు ఎవరి పాదముద్రలు, అవి నాయి, నువ్వు నా చేతిలో ఉన్నావు, నువ్వు నా చేతిలో ఉన్నావు, నేను నిన్ను మోస్తున్నాను. ఆ తుఫానులో, ఆ ముళ్ళుల్లో, ఆ బాధల్లో ఉన్న పాదముద్రలు నాయి, నువ్వు నడట్లేదు, నువ్వు సేఫ్గా నా చేతిలో ఉన్నావు. సో మనం చాలాసార్లు దేవుని పాదముద్రలు చూసి నేనే నడిచేస్తున్నాను ఈ శ్రమల్లో, నేనే ఈ కన్నిటిలో ఎలుగుండా వెళ్ళిపోతున్నాను అనుకో. కానీ ఆయన అన్నాడు, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, చంక పెట్టుకుంటాను నిన్ను. ఆయన ప్రేమ మన జీవితం అంతా ధ్యానం చేసినా మనకు అర్థం కాదు. ఆ లోతుల్లోనికి ఎదగాలి. దేవుడు అట్టి కృప మనందరికీ ప్రసాదించునుగాక.